Sir
Sub division police వారు ఒక ఈ బైక్ దొంగతనం ముఠా పట్టుకోవడం జరిగింది. సో ఇందులో మీరు గమనిస్తే ఆ, మనకి టోటల్ ఈ ఆ, ఒక కేసులో ఎంక్వైరీలో మాకు ఇరవై ఒకటి మోటార్ సైకిల్స్ టూ వీలర్స్ రికవర్ చేయడం జరిగింది. దానికి ఆ, విలువ దాదాపు పదిహేను లక్షలు ఉంది, around fifteen lakh worth twenty one two wheelers. So ముఖ్యంగా ఇందులో గమనిస్తే మన nellore జిల్లాలో రెండు అఫెన్సెస్, ప్రకాశం జిల్లా ఆరు అఫెన్సెస్, కర్నూలు ఏడు, బాపట్ల ఒకటి, చెన్నై సిటీ రెండు, మహారాష్ట్ర రాష్ట్రం నుంచి కూడా మూడు బైకులు దొంగతనం చేయడం జరిగింది. సో ఇందులో ముద్దాయిలు పిట్ల భానుప్రకాష్ నైన్టీన్ ఇయర్స్, బిట్రగుంట మండల్, గోకుల గౌన్స్, బిట్రగుంట మండల్, గుంజన్ హనుమాన్ twenty three years, Bitragunta mandal. So ఈ రికవరీ ప్లస్ ఐడెంటిఫికేషన్ చేసింది కాకినాడ ఎస్పీ గారికి, సిసిఎస్ డిఎస్పీ, మన అడిషనల్ ఎస్పీ క్రైమ్ వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
Sir okay sir. మీరేనా సార్? ఓకే సార్. అన్నా one second sir. Okay sir, Venkata sir. Okay okay sir. Suresh. Okay sir. Okay sir. అన్న నిరంజన్ అన్న ఇటు. ఓకే సార్. సార్ ఇచ్చాడన్న సాయి అన్న ఇక్కడ. Okay sir. Okay sir. దగ్గర తిరుమల. ఓకే ప్రభాకర్.
sir sir.
Sir.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థిని చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్ గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్ లో కానీ, ఫిజికల్ గా కానీ, మెంటల్ గా కానీ, ఎమోషన్, ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ ని భుజం తట్టి నంబర్ వన్ గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా three times, four times, five times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో, చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.